ఈరోజు మున్సిపాలిటీలోని సచివాలయం సంబంధించి మండల్ టు మండల్ ట్రాన్స్ఫర్ చేయాలని గవర్నమెంట్ GO NO 5 ద్వారా ఇచ్చిన తర్వాత మున్సిపల్ ఎంప్లాయీస్ అంతా కలిపి మమ్మల్ని కలవడం జరిగింది. ఏపీఎన్జిఓ అసోసియేషన్ని మనం అందరినీ కలిసిన తర్వాత మన ఇమీడియట్ ఆఫీసర్, మున్సిపల్ ఆఫీసర్ గారికి, కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాము. అక్కడి నుంచి జిల్లా ఏపీ ఎన్జిఓ జిల్లా అధ్యక్షుల వారి ద్వారా స్టేట్ ప్రెసిడెంట్ అయిన విద్యాసాగర్ గారికి, అలాగే మీ గ్రామ ward sachivalayam employees state president అయినటువంటి జానీ బాషా గారి ద్వారా సాగర్కి ఇచ్చి, సాగర్ ద్వారా గవర్నమెంట్ గారు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మనము ప్రిన్సిపల్ సెక్రటరీ గారు రిప్రజెంటేషన్ ఇవ్వడము, ఆ రిప్రజెంటేషన్ ప్రకారము తర్వాత స్టేట్ ప్రెసిడెంట్ విద్యాసాగర్ గారు గట్టిగా ప్రభుత్వంతో ఫైట్ చేయడం ద్వారా ఈరోజు మున్సిపాలిటీలో పనిచేస్తున్న సచివాలయ ఎంప్లాయీస్ అందరికీ వార్డ్ టు వార్డ్ ట్రాన్స్ఫర్స్ ఇవ్వడం జరిగింది కూడా జరిగిన విషయం మీకు అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే వారితో పాటు సమానంగా సమాన హోదాలో పనిచేస్తున్నటువంటి గ్రామ సచివాలయ ఎంప్లాయీస్కి సంబంధించి వాళ్ళని మండల్ టు మండల్ ట్రాన్స్ఫర్ పెట్టడం వలన వాళ్ళకి కూడా చాలా కష్టమైన పరిస్థితులు ఎదురవుతాయని చెప్పేది మీకు తెలుసు, మాకు తెలుసు, వాళ్ళకు తెలుసు. ఎందుకంటే ఈ మండలం నుంచి వేరే మండలికి పోవాలి, ఏ మండలం అయినా పోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ మండలాల్లో కూడా వీళ్ళకి తగిన వేకెన్సీస్ అనేటివి కూడా ఒక మండలంలో ఎక్కువ మంది ఎంప్లాయీస్ ఉన్నాయి, ఇంకొక మండలం తక్కువ ఉండేటప్పుడు వీళ్ళు ఆ తక్కువ ప్లేస్ అడ్జస్ట్ కాకపోతే వీళ్ళు ఎక్కడికి ఎంతో దూరమైన పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఏ మున్సిపల్ ఎంప్లాయీ కమిషనర్ మున్సిపాలిటీలో ఉండే ఎంప్లాయీస్కి ఏ విధంగా అయితే ట్రాన్స్ఫర్స్ లో GO NO 5 నెలలు సడలించారో, అలాగే ఈ గ్రామ ప్రాంతాలలో పనిచేస్తున్న సచివాలయ ఎంప్లాయీస్ అందరికీ కూడా ట్రాన్స్ఫర్స్ విషయంలో సడలింపు ఇచ్చి వాళ్ళు కూడా సచివాలయంతో సచివాలయం ఏ మండలంలో అయినా ట్రాన్స్ఫర్స్ ద్వారా వెళ్ళే అవకాశం కల్పించాలనే దాని మీద ప్రభుత్వాన్ని గట్టిగా మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఈ విధంగా ఈ రోజు ఈ రిప్రజెంటేషన్ ఇక్కడ ఇచ్చాము. ఈ రిప్రజెంటేషన్ ద్వారా జిల్లా ప్రెసిడెంట్కి ఇచ్చి, జిల్లా ప్రెసిడెంట్ ద్వారా స్టేట్ ప్రెసిడెంట్కి కూడా ఇస్తాము. స్టేట్ ప్రెసిడెంట్ ద్వారా ఖచ్చితంగా గవర్నమెంట్ ఫైట్ చేసి వీళ్ళందరూ కూడా న్యాయం జరిగేదానికి ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ అన్ని విధాలా ఫైట్ చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. అలాగే వీళ్ళందరూ కూడా వీళ్ళు ఎడ్యుకేషన్ చేసినట్లయితే ఎవరు కూడా అబోవ్ గ్రాడ్యుయేషన్ ఉంది, కానీ అబోవ్ గ్రాడ్యుయేషన్ ఉన్న ఎంప్లాయీస్ కి స్కేల్ ఆఫ్ పే అనేది కూడా చాలా ఎక్కువ ఉండాలా. కానీ వీళ్ళు అప్పుడునే సర్వీస్ రూల్స్ లేకపోవడం, తెలియకపోవడం వల్ల ఈక్వల్ టు రికార్డెడ్ స్కేలే ఉంది వీళ్ళందరికీ కూడా. ఆ రికార్డెడ్ స్కేల్ అనేది ఇలా ఈ చదువులకు తగినట్టయితే మినిమం జూనియర్ అసిస్టెంట్ స్కేల్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. ఆ జూనియర్ అసిస్టెంట్ స్కేల్ ఇచ్చిన తర్వాత కూడా అన్ని డిపార్ట్మెంట్స్ లాగా వీళ్ళకి కూడా 5 ఇయర్స్ ఒకసారి అట్లీస్ట్ ప్రమోషన్ అనేది కూడా కంపల్సరీ ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. 5 సంవత్సరాలు అయినప్పటికీ వీళ్ళకి ప్రమోషన్ లేదు, సర్వీస్ రూల్స్ లేవు, ఎటువంటి అభివృద్ధి అనేది వీళ్ళకి పురోభివృద్ధి అనేది లేకపోవడం వల్ల ఉద్యోగాలు అయితే చేస్తున్నారు. కానీ ఎక్కడో ఏమంటే తృప్తి, ఏదో గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది కానీ హ్యాపీ ఉంది, కానీ పూర్తిగా ఏ ఒక్క ఉద్యోగి కూడా సంతోషంగా లేరని చెప్పి ఈ రోజు ప్రభుత్వానికి కూడా మేము తెలియపరుస్తున్నాం. కావున ఇమ్మీడియట్ గా వీళ్ళకి ప్రమోషన్స్ అనేది ఇవ్వాలి. అలాగే వీళ్ళు నోషనల్ ఇంక్రిమెంట్స్ అనేవి కంపల్సరీ ఎప్పటి నుంచి పెండింగ్ ఉంది. ఈ విషయం మీద చాలాసార్లు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ వస్తున్నాం. ప్రభుత్వం గత ప్రభుత్వం లేదు, ఈ ప్రభుత్వమైనా వచ్చినప్పుడు సంవత్సర కాలమైనప్పుడు కూడా వీళ్ళ ఇష్యూస్ మీద ఇలా కాకుండా రాష్ట్రంలో ఉన్న ఆ ఉద్యోగ ఉపాధి కార్మికుల డిమాండ్స్ అన్నిటి కూడా ఏపీజేఏసీ ద్వారా గవర్నమెంట్ ఎన్నోసార్లు మేము రిప్రజెంట్ చేస్తున్నప్పటికీ ఏ ఒక్కటి కూడా సాధించుకోలేని పరిస్థితి 10 నెలల నుంచి చూస్తున్నాం. ఏదో అనుకోకుండా కొద్దో గొప్ప అన్నట్టు గత సంవత్సరంలో ఎగరగొట్టిన బకాయిలన్నీ ఒక 7,000 కోట్లు కూడా వచ్చినాయి. అంతకు తప్పితే మాకు ప్రభుత్వం, ఈ ప్రభుత్వం వచ్చినది ఏం పెద్దగా మాకేం లేదు. ఈవెన్ ఏపీజీఐ కానీ జీపీఎఫ్ లోన్స్ కానీ కూడా పెట్టుకుంటే రాని పరిస్థితి గతంలో. ఈ మధ్య కాలంలో జీపీఎఫ్ లోన్స్ అయితేనేమి, ఏపీజీఐ లోన్స్ అయితే క్లియర్ అయినాయి. అవన్నీ ప్రభుత్వం ఇచ్చేది కాదు, మా డబ్బులు నెల నెల మేము కట్టే డబ్బులు వాళ్ళ దగ్గర పెట్టుకుని మా డబ్బులు మాకు ఇచ్చేదానికి కూడా మేము వాళ్ళతో ఫైట్ చేయాల్సిన పరిస్థితి డిమాండ్ లాగా ఏర్పడుతుంది. అసలు డిమాండే కాదు, మా డబ్బులు మాకు ఇచ్చేదాని డిమాండ్. ఎప్పటికైనా మా ఉద్యోగులు ప్రభుత్వం వేరే వాళ్ళకి సడలింపించే ఉద్యోగ వర్గాల మీద ఇప్పటికి కూడా సానుకూలంగా ఈ ప్రభుత్వం కూడా లేదని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం గమనించి గుర్తించి ఇప్పుడు ఈ సచివాలయ ఎంప్లాయీస్ చూస్తే కనుక ఎక్కడ చూసినా ధర్నాలు నిరసనలు జరుగుతూనే ఉన్నాయి. వాళ్ళ బాధలు ఎవరు చెప్పుకుంటారు చెప్తున్నారు, కానీ అన్ని సానుకూలంగా పరిష్కారం అనేది ఇంకా రాలేదు. ఈ పరిష్కారం రావాలని ఖచ్చితంగా ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. ఏపీ ఎన్జిఓ స్టేట్ అధ్యక్షుల ద్వారా ఖచ్చితంగా ప్రభుత్వాన్ని తీసుకెళ్లి ముందుకు తీసుకెళ్లి చేస్తాం. వీళ్ళకి ఏదైనా ఇంకా ఇలాగే న్యాయం జరగకపోతే ఏపీ జేఏసీ ద్వారా వీళ్ళ పూర్తి సహాయ సహకారం మేము అందిస్తూ వీళ్ళందరినీ కోసం కూడా మేము ఫైట్ చేస్తామని సందర్భంగా తెలియపరుస్తూ ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.